గురుభ్యో నమః. రాజమాతంగ దేవుని నమః. వీక్షకులకు వందనం. Mavayya kaburluకు స్వాగతం. ఈ వీడియోలో మనం సందీప్ సరోజ్, యశ్వంత్ పెండ్యాల, ప్రసాద్ బెహరా, టీనా శ్రావ్య, సాయి కుమార్ మొదలగు వారు నటించిన యదువంశీ డైరెక్షన్లో niharika Konidela నిర్మాణంలో వచ్చిన కమిటీ కుర్రాళ్ళు సినిమా గురించి మాట్లాడుకుందాం. ఇక కథ విషయానికి వస్తే, ఒక పల్లెటూరులో కల్మషం ఎరగని, కులమత భేదాలు లేని స్నేహాలతో ఆ ఊరి కుర్రాళ్ళు పెరిగి పెద్దవారవుతారు. ఎంసెట్లోని రిజర్వేషన్లతో మన అతిపెద్ద అతి గొప్ప ప్రజాస్వామ్య ప్రభుత్వం పెట్టిన చిచ్చుతో వాళ్ళ మధ్య కులం అనే చిచ్చు రేగుతుంది. 12 సంవత్సరాలకు ఒకసారి గొప్పగా జరిగే ఆ ఊరి జాతరలో ఆ చిచ్చు రేగి రేగి చివరకు అగ్నిశకలాలుగా మారి అందుకు రాజకీయ నాయకులు తమ పబ్బం గడుపుకోవడానికి అందులో ఆజ్యం పోయడంతో ఆ ఊరిని ఖాండవదహనం చేస్తుంది. అసలు ఆ జాతరలో ఏం జరిగింది, దానికి కారకులు ఎవరు, మళ్ళీ 12 సంవత్సరాల తర్వాత ఆ ఊరిలో జాతర ప్రశాంతంగా జరిగిందా లేదా అన్నది మిగిలిన కథ. ఒక పల్లెటూరు, కల్మషం లేని బాల్యం, కులమత భేదాలు లేని స్నేహాలు, బేటే అక్కర్లేని క్రికెట్ ఆటలు, ఉదయాన్నే అందరి ఆకలి తీర్చే ఇడ్లీ కొట్టు, పంపు సెట్ల స్థానాలు, అమ్మవారి జాతరలు, అధికారం కోసం నాయకుల కులచిచ్చులు, చిన్న చిన్న స్పర్ధలు, గొడవలు, కక్షలు, కార్పణ్యాలు, మామూలోడి పెద్ద మనసు, కుర్రాళ్ళ బాధ్యతలు, ఓడిపోయినా గెలుస్తామనే నమ్మకంతో తిరిగి ప్రయత్నాలు, అన్నిటికీ మించి అందమైన గోదావరి యాస. అంతెందుకు, ఓ సగటు పల్లెటూరుని చూద్దాం అనుకుంటున్నారా? లేక మీరు పల్లె నుండి పట్నం వచ్చి మళ్ళీ మీ పల్లెటూరుకి వెళ్దాం అనుకుంటున్నారా? మీ చిన్నతనాన్ని మరొక్కసారి నెమరు వేసుకుందాం అనుకుంటున్నారా? అవన్నీ కాదండి, ఓ 2.5 గంటలు ఈ ప్రపంచంతో సంబంధం లేకుండా మిమ్మల్ని మీరు మరొక్కసారి గుర్తు చేసుకుందాం అనుకుంటున్నారా? అయితే ఈ సినిమా తప్పక చూడండి. ఇక నటీనటుల విషయానికి వస్తే కుర్రాళ్ళు అందరూ, కమిటీ కుర్రాళ్ళు అందరూ చాలా బాగా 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 చేశారు. ఆ కుర్రాళ్ళతో పాటు పెద్దాళ్ళుగా చేసిన సాయి కుమారు, గోపరాజు, ఇలా అందరూ బాగా చేశారు. ఇలా అనకంటే దర్శకుడు యదువంశీ వాళ్ళందరి చేత బాగా చేయించుకున్నాడు. దర్శకుడిగా యదువంశీ సూపర్ సక్సెస్ అనే చెప్పాలి. చివరి 20 నిమిషాలు తప్ప ఎక్కడా కూడా తను డీవియేట్ అవడు. ఎంతో అనుభవం ఉన్న వాడిలా ఒకప్పటి శ్రీకాంత్ అడ్డాలని, ఓ ఈవీవిని మనకు గుర్తుకు చేస్తాడు. ఎమోషనల్ సీన్స్ అయితే మార్వలెస్, చాలా బాగా చేశాడు.
Niharika Konidela నిర్మాణ విలువలు బాగున్నాయి. అనూప్ దేవ్ సంగీతం, ఎదురుల రాజు కెమెరా వర్క్ చాలా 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 బాగున్నాయి. ఈ సినిమాలో మనం డైరెక్షన్ని, సంగీతాన్ని, కెమెరా వర్క్ని వేరువేరుగా చూడలేము. అన్నీ అంత బాగున్నాయి. ఈ సినిమాలో చూపించిన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ ఆ కుర్రాళ్ళ ఏజ్ గ్రూప్తో మ్యాచ్ కాకపోయినా దర్శకుడు కాస్త సినిమాటిక్ లిబర్టీని తీసుకున్నాడు. ఇది మనకు సంతోషం కలిగించే విషయమే కానీ దాన్ని పాయింట్అవుట్ చేయవలసిన అవసరం అయితే లేదు. చివరిలో రాజకీయ సంబంధమైన సాంగు, సీన్సు అంతవరకు వెళుతున్న సినిమా ఫ్లోని కాస్త దెబ్బతీసి ట్రాక్ తప్పించాయనే చెప్పాలి. దర్శకుడు వెంటనే మేల్కొని చివరిలో మరొక్కసారి ఆ కమిటీ కుర్రాళ్ళ గుర్తులను నెమరు వేసుకునే నెపంతో మనల్ని మళ్ళీ ట్రాక్ ఎక్కిస్తాడు. ఈ వారం ఓ మంచి సినిమా 2.5 గంటల పాటు చూడాలి అనుకుంటే మీరు మీ ఫోన్స్ని స్విచ్ ఆఫ్ చేసి మీ ఫ్యామిలీస్తో పాటు ఈ సినిమాకి హాయిగా వెళ్ళండి.
కొసమెరుపు ఏమిటంటే, సినిమాలో దర్శకుడు చాలా ధైర్యంగా యదువంశీ ఇది యదువంశీ జాతర అని టైటిల్స్లో వేసుకున్నాడు. దానికి తగ్గట్టుగానే ఏమాత్రం తగ్గకుండా సినిమాని ఓ జాతరలాగే తీశాడు.
మరో సినిమాతో మళ్ళీ కలుద్దాం. Mavayya kaburlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి.
Thank you for watching.